ఓం. ఒకవ్యక్తి భగవంతుని కొరకు వెతుకుతూ ఉండే ఒక కథ గురించి తెలుసుకుందాము. మనిషి ఏదో ఆలోచిస్తూ తిరుమల కొండ మెట్లు ఎక్కుతున్నాను. గుండెల్లో ఏదో గుబులు, తెలియని అలజడి, బాగా ఆయాసం వచ్చింది. కాసేపు కూర్చుందామనుకున్నాను. ఇంకా నామాల గోపురం చాలా దూరం ఉంది. అలసట తీరేదాకా కూర్చున్నాను. దాహం వేసింది. ఇంకా మెట్ల దారి మొదట్లోనే కాబట్టి నీళ్లు కానీ పళ్ళరసాలు కానీ అమ్మే దుకాణాలు కానీ ఏవీ లేవు. దాహం ఎక్కువ అవుతుంది. నాలుక పిడచపట్టిపోయింది. అలా వెళ్ళే వారెవరినైనా మంచినీటి కోసం అడుగుదామంటే ఎవ్వరూ కనబడటం లేదు. దాహం పెరిగిపోతుంది. అక్కడికి దగ్గరలో ఒక చిన్న జలపాతం కనబడింది. ఇంకా ఆగలేక మెట్లదారి వదిలేసి అటువైపు నడిచాడు. దగ్గరగా కనబడినా అది దగ్గర లేదు. ఎండమావిలా వెనక్కి వెళ్తుంది. ఇంకా శోష వచ్చేలా ఉంది. చుట్టూ చూస్తే అర్థమైంది, దట్టమైన అడవిలోకి వచ్చేశాను అని. ఆ వ్యక్తి ఒక చెట్టు నీడలో రాయి మీద కూర్చొని సేద తీరాను. చిత్రంగా నీరు తాగకుండానే దాహం తీరిపోయింది. కళ్ళు మూసుకొని కూర్చున్న నాకు చిన్నగా ఎవరో మాట్లాడుతున్నట్లు అనిపించింది అని అంటాడు. ఎవరా అని చూస్తే నేనున్నది ఒక మామిడి చెట్టు క్రింద. అక్కడ రెండు ఆకులు మాట్లాడుకుంటున్నాయి. ఒకటి పండుటాకు రాలడానికి సిద్ధంగా ఉంది. ఇంకొకటి చిగురుటాకు అప్పుడే విచ్చుకుంటుంది. పండుటాకు అంటుంది, జీవితం అయిపోతున్నందుకు సంతోషంగా తృప్తిగా ఉంది. చిగురుటాకు అంటుంది, నీ జీవితం అంతా పత్రహరిహార్థముతో పిండి పదార్థము తయారు చేసి చెట్టు జీవనానికి కాయ తయారవడానికి ఉపయోగపడ్డావు, నీకంటూ ఏమి మిగుల్చుకున్నావు అని అంటుంది. నేనే మిగిల్చుకున్నాను అన్న ప్రశ్నే లేదు. నాతో పుట్టిన అనేక చిగుళ్ళు కొన్ని జంతువులకు ఆహారమయ్యాయి, కొన్ని విశేషంగా శివార్చనకి ఉపయోగపడ్డాయి, మరికొన్ని పెరిగి మునివాటికలకు తోరణాలయ్యాయి, ఇంకొన్ని పుణ్యాహవాచనం చేసి ఇళ్ళన్నీ దేవాలయాల్ని శుద్ధి చేశాయి. ఎక్కడికి వెళ్ళినా శుభం పలికాయి. నేను అంతే పూర్ణంగా జీవించి చెట్టుకి కాయకి ఉపయోగపడి అన్నింటికన్నా ముఖ్యంగా బొగ్గు పులుసు వాయువు పీల్చుకొని ప్రాణవాయువు వదిలి ఆకుపచ్చదనంతో ప్రకృతి మాతతో మమేకమయ్యాను. ఇంకా తృప్తిగా శరీరం వదిలేస్తాను. నా శరీరం కూడా మంచే చేస్తుంది అని నవ్వి చెట్టు నుండి విడివడి వాయు సహాయంతో ఊర్ధ్వచలనం ప్రారంభించింది. పరమేశ్వరుడు ఎలాంటి జన్మనిచ్చినా ఆయన పాదాలు చేరే మార్గంలో పయనిస్తే చాలు అన్న ఈ ఆకు యొక్క భావము మనసులో అతనికి సుడి తిరిగింది. దూరంగా ఎవరో యతిరాజు వస్తున్నట్లు కనబడింది. కాషాయ ఏకవస్త్రము, బక్కపల్చటి శరీరము, ముడతలు పడిపోయిన చర్మము, కుంకుమ బొట్టు, దయవర్షిస్తున్న చూపులు, సత్యదండము. దగ్గరగా వచ్చేసరికి రూపం స్పష్టమైంది.
కర్ర పడినట్లు నేల మీద పడి సాష్టాంగ ప్రమాణం చేసి ఆయన పాదాల ముందు ఉన్న మట్టిని శిరస్సున దాల్చాను. మోకాళ్ల మీద వంగి ప్రవర చెప్పి నమస్కరించాను. నడిచి వచ్చిన ఆ సాధుపుంగవుణ్ణి కళ్ళనీళ్లు అడ్డొస్తుండగా తనివితీరా చూశాను. నడిచి వచ్చిన దైవం నవ్వాడు. పదా దర్శనానికి వెళ్దాము. విన్నది నిజమే, అంతటి మహనీయుడితో దర్శనమా? నా వాచాలత్వము నిగ్రహించి ఆయన చెప్పింది వింటూ నడుస్తూ ఉన్నాను. అడుగుల చందాల సవ్వడికి వాడా అంటే ఎక్కే ప్రతి మెట్టు, వేసే ప్రతి అడుగులో దండమయ్యా అని. అంతేనా? అడుగు అంటే అడుగు ఇస్తాను అని అంటే అలా అడుగుతూ పోతూ ఉండటమేనా? ఏది అడగాలో అది అడుగు అని. అడుగు అడుగు అంటే ఈ అడుగులే కాదు, జీవితంలో వేసే ప్రతి అడుగు అడిగి వేయి అంటే కొలిచి వేయి, కొలుస్తూ వేయి, ఆచితూచి వేయి, ధర్మచట్రంలో ఉన్నానా అని చూసుకుంటూ వేయి, అదే అడుగడుగు దండము. అది ఉట్టి మాట కాదు, గట్టి నమ్మకము, నిశ్చయము. అంతేనా? పాదాలు చూడటం అంటే నడక నడత సరిదిద్దుకోమని, సోమరితనం వదలమని, నువ్వు ఏమీ చెయ్యకుండా కూర్చుంటే నేను ముద్ద తీసుకొచ్చి నీ నోట్లో పెడతానని అనుకోకు, అలా అని ధర్మం తప్పితే చూస్తూ ఊరుకుంటానని అనుకోకు అని విన్నవించాడు స్వామి అతనికి. మాటల్లోనే స్వామి పుష్కరిణి చేరిపోయాము. ఆయన మునిగిన చోట నేను మునిగాను. నా జన్మ ధన్యము. వరాహస్వామి దర్శనం అయ్యింది. ఆనంద నిలయంలోకి అడుగుపెట్టాము. ఎవ్వరూ లేరు. నేను పూజారులు చూస్తుండగానే ఆయన అలా వెళ్ళి స్వామిలో కలిచిపోయాడు. కళ్ళ వెంట ధారాపాతంగా గంగా ప్రవాహము. గంగమ్మ తల్లి ఆయన పాదాల్లో పుట్టి, నా కళ్ళనెందుకమ్మా ముంచెత్తున్నావు? కళ్ళు తుడుచుకొని చూస్తే ఎంత విచిత్రము, ఎంత చిత్రము, ఏమి దర్శనము! మనసులో నిరంతరం మెదిలే పాదాలు, కళ్ళ ముందు భరోసా ఇచ్చే వరద హస్తము, లోకాలను మాయ చేసే దొంగ నవ్వు, సంపంగి ముక్కు, మకర కుండలాలు ప్రేమగా అందు అల్లరిగా చూసే కళ్ళు, ఎన్ని జన్మలైంది స్వామి నిన్ను చూసి, అప్పటినుంచి నిన్ను వెతుకుతూనే ఉన్నాను అని అతనికి కల్లారా మనసులో స్వామిని దర్శించుకుంటూ చేరాడు.